నమస్కారం, welcome to G K News nine.
రాష్ట్ర జాతీయ ఖేలో ఇండియా స్కూల్ గేమ్స్ యూనివర్సిటీ స్థాయిలో తైక్వాండో క్రీడల్లో పతకాలు సాధించిన కరీంనగర్ జిల్లాకు చెందిన బబ్బూరి అక్షిత, ప్రవళిక, ఎండి యాస్మిన్, ఆసియా, సుప్రియ, మహేష్, హరిహరీష్, తిరుమల్ కుమారులు, యూనివర్సిటీ క్రీడాకారులు రవీందర్ రెడ్డి, రాకేష్ రెడ్డి, ఉండాటి సిద్ధు విద్యార్థులను అభినందించిన గెజిటెడ్ అధికారి శోభారాణి, కరీంనగర్ జిల్లా వివేకానంద స్కూల్ కరస్పాండెంట్ కొమురయ్య యాదవ్ మరియు కరీంనగర్ జిల్లా యాదవ ట్రస్ట్ అధ్యక్షుడు బబ్బూరి కుమార్ యాదవ్, రాష్ట్ర సీనియర్ నేత బూసా అంజయ్య యాదవ్, కరీంనగర్ యాదవ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు బండి మల్లన్న యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షులు దుండ్ర రాజయ్య యాదవ్, టౌన్ అధ్యక్షులు గాలి రవి, కర్ణాటకపు రాజయ్య యాదవ్, జంగా కొమురయ్య యాదవ్, మార్కా వెంకటేష్ యాదవ్, బట్టు శంకర్ యాదవ్, జీపీ గ్రౌండ్ వాకర్స్ మరియు అధికారులు విద్యార్థులను ఘనంగా శాలువాలతో సన్మానించారు. వివేకానంద స్కూల్ సౌగాని కొమురయ్య యాదవ్ మా విద్యార్థుల ప్రతిభను చూసి కరీంనగర్ జిల్లా టౌన్లో తైక్వాండో శిక్షణ ఇవ్వాలని, ప్రతిభ ఉన్న విద్యార్థులను జాతీయ స్థాయిలో మరియు అంతర్జాతీయ స్థాయి, ఒలింపిక్ స్థాయి వరకు ఎదగాలని, మీకు అండగా ఉంటామని విద్యార్థులకు ప్రశంసా పత్రం అందించి శాలువాలతో ఘనంగా అభినందనలు తెలిపారు.
ఫస్ట్ అందరికి నమస్కారం. సంపత్ బావు సంపత్ ఒక మంచి మంచి శక్తితో ఈ తైకాండో ఈ తైకాండోను ఇంత ముందుకు తీసుకుపోయినందుకు ఇది అందరం చాలా అందరం గౌరవం తగ్గే విషయం.
ఇట్లా రండి ఇటు.
మళ్ళీ ఇందులో భాగంగా జెంట్స్తో పాటు లేడీస్ లేడీస్ కూడా ఈ తైకాండో, కరాటే మీద అందరూ పాల్గొనాలి. ఎందుకంటే ఇది వాళ్లకు రక్షణ కూడా. ఒక లేడీస్ వరకు ఈ రోజు మనం ఎన్నో చూస్తుంటే వాళ్ళకు కూడా ఇది ఎంత రక్షణ అంటే వాళ్ళ శరీరా శరీరానికే కానీ వాళ్ళ ఆత్మ రక్షణ కూడా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక లేడీస్ కూడా బయటికి వెళ్ళాలంటే భయపడే తరుణంలో, ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుంది ఇలా వాళ్ళ ఆత్మరక్షణ కొరకు ఈ తైకోండో కరాటను ఇంత ముందుకు తీసుకొచ్చినందుకు సంపత్ గారికి ప్రత్యేకంగా కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకంటే వాళ్ళ రక్షణ ఇది. ఇంకా చాలామంది వీళ్ళటువంటి వాళ్ళు ఇంకా చాలా మంది పోయి చాలా మందికి ఈ కరాటే కానీ తైకోండో కానీ ఇంకా గోల్డ్ మెడలిస్ట్ ఎదగాలి. ఎందుకంటే లేడీస్ కూడా స్వతంత్రంగా, ఇలా జెంట్స్కి ఎంత స్వతంత్రం ఉందో లేడీస్ కూడా రాత్రి పన్నెండు గంటలకు తిరగాలి, అంత స్వతంత్రంగా ముందుకు పోవాలని నేను కూడా వీళ్ళకి ఇంత సహకరించిన వీళ్ళ తల్లిదండ్రులకు అలానే అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ఒకటి మంచి కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఇది ఇంత మంచి గొప్ప అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. ఇంకా రా రాబోయే రోజుల్లో చాలామంది పిల్లలు ఇంకా చాలామంది పిల్లలు వచ్చి, ఎందుకంటే దీనివల్ల వాళ్ళకు కూడా ఎలాంటి రోగాలు ఎలాంటి ఇష్యూ రావు కాబట్టి కంపల్సరీ వీళ్ళు ముందుకు పోవాలని నేను వీళ్ళందరికీ మరొక్కసారి వీళ్ళు ఇప్పుడు ఈ మధ్యలో గోల్డ్ మెడలిస్ట్ కూడా సాధించినందుకు వీళ్ళందరికీ ఒకసారి నా తరపున కంగ్రాట్స్ కూడా చెప్తున్నా. మరి ఇటువంటిది ఇంకా ముందు చాలా గొప్పగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కరీంనగర్లో ఈరోజు తైకాండ్లో ఖేలో ఇండియా ఇంటర్నేషనల్ జాతీయ జాతీయ స్థాయిలో పాల్గొన్న పాల్గొని మెడల్స్ తీసుకున్న కరీంనగర్ స్టూడెంట్స్ వారు వారి బృందానికి మరి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ఎల్లవేళలా ఇది జాతీయ స్థాయి కాదు, ఇంకా మించి మించి వాళ్ళకు మించిపోవాలనే నేను నా అభిప్రాయం. మించడమే కాకుండా ఇంకా కావాల్సిన ఇంటర్నేషనల్ స్థాయిలో కావాల్సిన సదుపాయాలు కల్పించడానికి కూడా ముందుకొచ్చి మన ఫ్రెండ్ సర్కిల్లో వచ్చి వారికి సాయం చేసి ఇంటర్నేషనల్ స్థాయిలో తీసుకుపోవాలని కరీంనగర్ జిల్లాకు సంబంధించిన స్టూడెంట్స్ అందరికీ ప్రత్యేకంగా కైకాన్లో పాల్గొని జాతీయ స్థాయి మెడల్స్ తీసుకున్న విద్యార్థి విద్యా విద్యార్థులందరికీ మరియు కోచర్ మరియు ఇక్కడున్న నా యాదవ సోదరులు కోచర్ బాబు సంపత్ గారికి, అదేవిధంగా ముందు ముందు బహు బహుమతులకు ముందు ముందు పోవాలని ప్రత్యేకంగా వారందరినీ అభినందిస్తూ.
కరీంనగర్ జిల్లా ఖేలో ఇండియాలో జాతీయ స్థాయిలో పతకాలు తీసుకొచ్చిన విద్యార్థులకు మరియు యూనివర్సిటీ స్కూల్ గేమ్స్ విద్యార్థిని విద్యార్థులకు మెడల్స్ తీసుకొచ్చిన విద్యార్థులకు మన కరీంనగర్ జిల్లా ముఖ్య అతిథిగా ఈరోజు విద్యార్థులకు అభినందనలు తెలపడం జరిగింది.
ఈ అమ్మాయిని తీసుకో అటు.
ఎవరు అంటే వివేకానంద స్కూల్ హెచ్ఎం గారు కొమరయ్య సార్ గారు మరియు మామిడాలపల్లి జెడ్పిహెచ్ఎస్ హెచ్ఎం గారు శోభారాణి మేడం గారు ఈ జాతీయ స్థాయిలో విద్యార్థులను పతకాలు తీసుకొచ్చిన సందర్భంగా విద్యార్థులకు ఘనంగా మరియు మహిళా విద్యార్థులకు పాటు ఈ అబ్బాయిల సుత సన్మానించడం జరిగింది. ఇందులో చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే జిల్లా స్థాయిలో కరీంనగర్లో ఒక అకాడమీ పెడదామని ఒక చిన్న చాలా రోజుల నుంచి వెళ్ళి చిన్న డ్రీమ్ ఉంటే ఆ డ్రీమ్ కొమరయ్య సార్ తోటి నెరవేరడం జరుగు జరుగుతున్నది. మాకు ఆయన ఉచితంగా తైక్వాండో మ్యాట్స్ మరియు ఎక్విప్మెంటు, ఒక గ్రౌండ్ సుత, ఒక మంచి హాల్ సుత ఏర్పాటు చేస్తా అని మాట ఇవ్వడం జరిగింది. నాకు చాలా ఆయనకు పదివేల వందనాలు కొమరయ్య సార్కి. మరియు నా తోటి కోచెస్, నా స్టూడెంట్స్ ఒక టెన్ మెంబర్స్ కోచెస్ ఉన్నారు. ఈరోజు మన జిల్లా స్థాయిలో జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయే కాదు, ఒలింపిక్ స్థాయి వరకు ఈ తైక్వాండో ఒలింపిక్ గేమ్ కాబట్టి ఒలింపిక్ స్థాయి వరకు వెళ్ళాలని కోరుకుంటూ విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు సహకరించే తల్లిదండ్రులకు మనస్ఫూర్తిగా వందనాలు. ఎందుకంటే తల్లిదండ్రులు సపోర్ట్ లేకపోతే ఈరోజు అమ్మాయిలు బయటకు వచ్చే రోజులు కాదు. వాళ్ళ తల్లిదండ్రులకు చాలా అంటే చాలా నేను ఇప్పుడు వచ్చిన విద్యార్థిని తల్లిదండ్రులకు నేను మనస్ఫూర్తిగా నా హార్ట్ఫుల్గా వాళ్ళకు అభినందనలు ఉంచడం జరిగింది పిల్ల వాళ్ళ తల్లిదండ్రులకు. ఎందుకంటే తల్లిదండ్రుల సపోర్ట్ లేకపోతే ఈరోజు పిల్లలు ఆడలేరు, పంపించలేని రోజులు ఇప్పుడు. మరియు ఈ జాతీయ స్థాయి లెవెల్లో పార్టిసిపేషన్ విద్యార్థులు ముందు ముందు భవిష్యత్తులో అంతర్జాతీయ స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క కృతజ్ఞత.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.